Hi for Andhra T V subscribers and viewers also. చాలా రోజుల నుంచి అయితే మనకి ఆంధ్రప్రదేశ్లో నోటిఫికేషన్స్ అయితే రాలేదు. సో మనకి రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కొన్ని నోటిఫికేషన్స్ అయితే విడుదల అయితే జరిగింది. లాస్ట్ టైం మనకి టీడీసీకి సంబంధించి కానీ, అంటే టీచర్స్ డిఎస్సికి సంబంధించి కానీ, అలాగే నెక్స్ట్ పోలీస్ జాబ్స్ కూడా అయితే విడుదల అవబోతున్నాయి. అలాగే వాటితో పాటుగా మనకి మన ఛానల్లో చాలామంది ఎదురు చూస్తున్న వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి అయితే ఇక్కడ మనకి ఉద్యోగాలు అయితే దానికి సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే జిల్లాల వారీగా అయితే విడుదలవడం అయితే జరిగింది. చాలా అంటే చాలా రకాలైనటువంటి ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్స్ అయితే విడుదల చేశారు. అయితే ఇవి ఈ యొక్క నోటిఫికేషన్స్లో ఏవి కాంట్రాక్టు మరియు ఏవి రెగ్యులేషను, అలాగే ఏ ఏ పోస్టులు ఖాళీ ఉన్నాయి, ఏ ఏ జిల్లాల నుంచి ఖాళీ ఉన్నాయనే వివరాలు మనం ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇక అన్ని జిల్లాల వారు కూడా అప్లై చేసుకునే అవకాశం ఉందా లేదని అయితే మనం ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఇలాంటి మీకు కొత్త కొత్త జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్స్ కానీ, వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన నోటిఫికేషన్స్ కానీ మీకు ముందుగా తెలియాలనుకుంటే మన ఛానల్స్ అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో చేసుకోండి. అలాగే మీకు ప్రతి ఒక్క నోట్ కొత్త వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, share share groups యొక్క లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అక్కడ మీరు క్లిక్ చేసి అందులో కూడా జాయిన్ అయితే అవ్వండి. మీకు ఎలాంటి జాబ్స్కి సంబంధించిన డౌట్స్ ఉన్నా, లేదా నోటిఫికేషన్స్కి సంబంధించిన డౌట్స్ ఉన్నా, లేదా మీ దగ్గర ఎలాంటి జాబ్స్ ఇన్ఫర్మేషన్స్ ఉన్నా సరే మీరు అక్కడ షేర్ చేయవచ్చు. మనం మన ఛానల్ ద్వారా అందరికీ తెలియచేయడం అయితే జరుగుతుంది. అలాగే ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి లింక్స్ కూడా మన కింద అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఆ యొక్క నోటిఫికేషన్స్ అన్ని డౌన్లోడ్ చేసుకుని డైరెక్ట్ మీరు ఈ యొక్క ఉద్యోగాలకు అనేది అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా మనమైతే ఈ రోజు వచ్చిన ఈ యొక్క ఐదు నోటిఫికేషన్స్ గురించి అయితే వివరాలు మనం ఈ యొక్క వీడియో అయితే తెలుసుకుందాం. సో సో మనకి మొదటి నోటిఫికేషన్ చూసుకుంటే ఇక్కడ మనకి Government of Andhra Pradesh recruitment for general physician and staff nurse under National Health Mission N H M ద్వారా మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే విడుదల జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్లోని ఈస్ట్ గోదావరి డిస్టిక్ నుంచి మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. సో ఇక్కడ మనకి చూసుకోవచ్చు, applications are invited from the eligible candidates vide D O L R number date ఇరవై ఏడో తేదీ మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో ఇంకా ఇందులో వచ్చేసి ఖాళీగా ఉన్న పోస్టులు అనే వివరాలు ఇక్కడ మనం చూసుకుంటే జనరల్ ఫిజిషియన్ మరియు medical officer where physician is not available medical ఆఫీసర్ని అయితే తీసుకోవడం జరుగుతుంది. So N H M National Health Mission మరియు ఎన్పిసిఎస్ విభాగంలో ఈ యొక్క ఉద్యోగాన్ని అయితే రిక్రూట్ చేస్తున్నారు. సో ఇక్కడ మనకి ఒక పోస్ట్ అయితే ఉందన్నమాట. ఓసీడబ్ల్యూకి అయితే ఇది కేటాయించడం అయితే జరిగింది. సో ఫర్ జనరల్ ఫిజిషియన్ అయితే M D general medicine must be registered in Andhra Pradesh Medical Council registration with up to date renewal అనేది ఇచ్చారు. ఒకవేళ జనరల్ మెడిసిన్ లేక సారీ జనరల్ ఫిజిషియన్ లేకపోతే ఎంబీ ఈ మెడికల్ ఆఫీసర్ని అయితే తీసుకోవడం జరుగుతుంది. అది కూడా M B B S plus internship must be completed, must be registered in Andhra Pradesh Medical Council registration with up to date renewal అని తెచ్చారు. మరియు స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు అయితే చాలామంది అయితే అడగడం అయితే జరిగింది మన ఛానల్కి సంబంధించిన సబ్స్క్రైబర్స్ అలాగే వ్యూయర్స్. సో అందులో ఇక్కడ మనకి స్టాఫ్ నర్స్కి సంబంధించి చూసుకుంటే నేషనల్ హెల్త్ మిషన్ విభాగం మరియు ఎన్పిసిఎస్ విభాగంలో మూడు పోస్టులు అయితే ఇక్కడ ఖాళీగా ఉన్నాయి. అందులో ఓసీడబ్ల్యూ, ఎస్సీడబ్ల్యూ, ఓసీకి అయితే ఈ యొక్క పోస్ట్ను కేటాయించడం అయితే జరిగింది. సో ఇది మనకి ఈ యొక్క ఈస్ట్ గోదావరి డిస్టిక్ నుంచి వచ్చిన ఒక నోటిఫికేషన్ అనమాట. సో ఇంకొక నోటిఫికేషన్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు డిస్టిక్ నుంచి మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే విడుదల అయితే జరిగింది. సో లాస్ట్ మనం ఏదైతే ఈస్ట్ గోదావరి నోటిఫికేషన్ చెప్పామో అది మీకు ఫోర్త్ డేట్ అనమాట లాస్ట్. సో నేను ఇందులో మనకి ఫైవ్ నోటిఫికేషన్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం లెంత్ ఎక్కువ అయిపోతుంది అనేసి సో స్పీడ్గా ట్రిమ్ చేసి చెప్తున్నాను అనమాట. మీరు మిగతా ఏవైనా అప్డేట్స్ కావాలనుకుంటే మన కింద మన ఛానల్కి సంబంధించిన వెబ్సైట్ లింక్ని అయితే కింద ప్రొవైడ్ చేస్తాను. అక్కడ ఈ యొక్క నోటిఫికేషన్స్ మరియు ఆ యొక్క వెబ్సైట్కి సంబంధించిన లింక్స్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తాను. అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్ క్లియర్గా చదువుకొని తర్వాత మీరు అనేది అప్డేట్ అయితే అప్లై అయితే చేసుకోండి. ఒకవేళ ఏదైనా డౌట్లు ఉంటే మా వాట్సాప్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మెసేజ్ చేయండి, అక్కడ నేను మీకు రిప్లై ఇస్తాను, లేదా కామెంట్ సెక్షన్లో అయినా సరే. సో ఇక్కడ మనకు చూసుకుంటే గుంటూరు డిస్ట్రిక్ట్ నుంచి కూడా మనకి ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇక్కడ మనకి DOTS plus T B H I V supervisor open కంపి competition అయితే ఇచ్చారు. ఒక పోస్ట్ అయితే ఉంది. ముప్పై ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే సాలరీ అయితే ఉంటుంది. అలాగే ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే graduate in any disciplinary, certification course in computer operations minimum two months, అలాగే permanent two wheeler driving licence మరియు should be able to drive two wheeler అనేది ఇచ్చారు. డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి మరియు డ్రైవింగ్ చేయగలిగే వాళ్ళకైతే ఈ యొక్క ఉద్యోగాలను అయితే కేటాయిస్తామని చెప్తున్నారు. అలాగే ప్రిఫర్ కాఫీ ప్రిఫరేషనల్ క్వాలిఫికేషన్స్ ఇక్కడ చూసుకుంటే మనకి at least two years of experience అయితే అడుగుతున్నారు. ఎన్టీఈపీ లేదా ఐదు ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ పబ్లిక్ హెల్త్ ప్రోగ్రాంలు అడుగుతున్నారు. అలాగే గుడ్ కమ్యూనికేషన్ ఉండాలంటే చెప్తున్నారు. మరియు సెకండ్ పోస్ట్ చూసుకుంటే dock D R T B centre statistical assistant అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. Sorry, statistical assistant open competition ఒక పోస్ట్ అయితే ఉంది. ముప్పై ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే ఇక్కడ మీకు శాలరీకి ఇవ్వడం జరుగుతుంది. గ్రాడ్యుయేషన్ ఏదైనా చేసి ఉన్నా సరే diploma in computers applications are relevant. అలాగే టైపింగ్ స్పీడ్ అయితే ఫార్టీ వర్డ్స్ పర్ మినిట్ అయితే ఉండాలని చెప్తున్నారు. In English and local language రెండు వచ్చి ఉండాలి. అలాగే should be well conversation with various computers programming including M S Word, Excel, sim simple static package అయితే చెప్తున్నారు. అలాగే వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు రిలవెంట్ ఫీల్డ్లో. Next one అకౌంటెంట్ ఫుల్ టైం అయితే చెప్తున్నారు. ఇది వచ్చేసి ఒక పోస్ట్ ఉంది. పద్దెనిమిది వేల రెండు వందల ముప్పై మూడు రూపాయల శాలరీ అయితే ఇస్తారు. Graduate in commerce, two years of experience, అలాగే experience in working with accounting software at least two years అయితే చెప్తున్నారు. అలాగే ప్రిఫరబుల్ క్వాలిఫికేషన్లో familiarity with audit recognized society or institute మరియు M B A, P G D in financial management అయితే చేసి ఉండాలని చెప్తున్నారు. ఇక అలాగే ఫోర్త్ వన్ చూసుకుంటే T B H V, N G O, P P and medical college O C, S C, ఓసీకి మూడు పోస్టులు అయితే కేటాయించారు. ఇరవై ఆరు వేల ఆరు వందల ఇరవై రూపాయల శాలరీ. గ్రాడ్యుయేషన్ సైన్స్లో చేసి ఉండాలి. Intermediate plus science, experience working M P W కానీ, ఎల్హెచ్వి కానీ, ఏఎన్ఎం కానీ, హెల్త్ వర్కర్స్ కానీ చేసి ఉండాలని చెప్తున్నారు. అలాగే tuberculosis health visitors recognized course and certification certificate course in computer operation అయితే చెప్తున్నారు. ఇక అలాగే training course for M P W or recognized sanitary inspectors course కూడా చేసి ఉండాలని చెప్తున్నారు. అలాగే డిస్టిక్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ ఒక పోస్ట్ ఉంది. ముప్పై ఐదు వేల రెండు వందల యాభై రూపాయల శాలరీతో ఈ యొక్క పోస్ట్ను భర్తీ చేస్తున్నారు. M B A, P G diploma in program management, అలాగే at least one year experience. Preference will be given to the who worked in field of development health at district, state లెవెల్లో ఎవరైతే చేసింటారో వాళ్ళకి అయితే కేటాయిస్తామని చెప్తున్నారు. మరియు బేసిక్ నాలెడ్జ్ కంప్యూటర్ అయితే ఉండాలంటే చెప్తున్నారు అనమాట. సో ఇది మనకి సెకండ్ నోటిఫికేషన్ ఈ గుంటూరు జిల్లా నుంచి అయితే రావడం జరిగింది. సో ఇక థర్డ్ సో ఈ థర్డ్ వన్ వచ్చేసి ఇది కూడా మనకి గుంటూరు డిస్ట్రిక్ట్ నుంచి అయితే రావడం జరిగింది. సో ఇది కూడా మనకి సెవెంత్ బిఫోర్ అయితే మీరు అప్లై చేసుకోవాలి. ఏడవ తేదీలోపు అయితే అప్లై చేసుకోవాలి. రిజిస్టర్ పోస్ట్ ద్వారా కూడా అయితే మీరు అప్లై చేసుకునే అవకాశం అయితే కల్పిస్తున్నారు. సో ఇక్కడ మనకి ల్యాబ్ టెక్నీషియన్స్ రెండు పోస్ట్, సారీ, కాంట్రాక్ట్ బేసిస్న ఐదు పోస్టులు అయితే ఇక్కడ మనకి భర్తీ చేస్తున్నారు. సో ల్యాబ్ టెక్నీషియన్స్ కూడా చాలా రోజుల నుంచి అయితే మన వాళ్ళు, మన ఛానల్కి సంబంధించిన సబ్స్క్రైబర్స్ అయితే అడుగుతూ ఉన్నారు. సో ఇక్కడ ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయల శాలరీతో మీకు ఈ యొక్క పోస్ట్ని అయితే భర్తీ చేస్తున్నారు. అలాగే ఎఫ్ఎన్ఓ అంటే ఫిమేల్ నర్సింగ్ అనమాట. సో అవుట్సోర్సింగ్లో మనకి వీళ్ళని భర్తీ చేస్తున్నారు అనమాట. ఆప్కోస్ విధానంలో పదహైదు వేల శాలరీతో అయితే ఇక్కడ మనకి భర్తీ చేస్తున్నారు. సో టెన్త్ క్లాస్ అర్హత ఉన్న చాలు, ఈ యొక్క ఉద్యోగానికి అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఎస్ఎస్సి ఈ ల్యాబ్ టెక్నీషియన్కి అయితే మీకు ఎస్ఎస్సితో పాటు ఈ డిఎంఎల్టీ, అలాగే లేకపోతే దానికి సంబంధించిన ఇంటర్నల్ వొకేషనల్ కోర్సెస్ కానీ ఏవైనా ఉంటాయి, అవి చేస్తున్నా సరే మీరు ఈ పోస్టులకి అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇది మనకి థర్డ్ నోటిఫికేషన్. సో ఇక ఫోర్త్ నోటిఫికేషన్ అనేది ఇక్కడ మనకు చూసుకుంటే Government of Andhra Pradesh Medical Health and Department నుంచి మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారనమాట. ఇది డిస్టిక్ హాస్పిటల్ మార్కాపూర్, ప్రకాశం డిస్టిక్ నుంచి మనకి ఈ యొక్క విడుదల నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఫిజిషియన్ ఒక పోస్టు, ఓసీ లక్ష పదివేల శాలరీతో అయితే మనకి భర్తీ చేస్తున్నారు. ఎండి జనరల్ మెడిసిన్ అయితే చదివి ఉండాలి. స్టాఫ్ నర్స్ మూడు పోస్టులు, ఇరవై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఐదు రూపాయల శాలరీతో ఎస్సీకి, ఎస్టీకి, ఓసీకి అయితే కేటాయించడం జరిగింది. Diploma in general nursing, preference may be given to candidates with experience in palliative care అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి మీరు నాలుగో తేదీ అనుకుంటా లాస్ట్ డేటు. సో నాలుగో తేదీలోపు మీరు అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఏదైనా డీటెయిల్స్, నోటిఫికేషన్స్ డీటెయిల్గా కావాలనుకుంటే కింద మన ఛానల్కి సంబంధించిన Website Link అయితే ఉంటుంది. అక్కడైతే నేను క్లియర్గా మీకు అక్కడ మెన్షన్ చేస్తాను, అక్కడైతే చూసుకోండి. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకి ఫిఫ్త్ నోటిఫికేషన్ అనమాట. ఇది ఇది వచ్చేసి మనకి జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారి కార్యాలయము, విశాఖపట్నం జిల్లా నుంచి మనకి ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ మనకి చూసుకుంటే శ్రీ డైరెక్టర్ ఆరోగ్యశ్రీ మరియు కుటుంబ సంక్షేమ శాఖ ఆంధ్రప్రదేశ్ విజయవాడ వారి ఆదేశాలను అనుసరించి జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ విశాఖపట్నం వారి ఆధ్వర్యంలో విశాఖపట్నంలో గల ప్రాథమిక ఆరోగ్య కేంద్రముల యందు ఒక ఏడాది కాలమునకు పనిచేయుటకు ఈ క్రింద తెలిపిన పోస్టులను కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ విధానంపై భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనకి ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ మూడు పోస్టులు, ఓసీ హెచ్హెచ్ బీసీఏ ఎస్సీ ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయల శాలరీ, ఎఫ్ఎన్ఓ అవుట్సోర్సింగ్ ఐదు, O C E W S B C E B C D S C so పదహైదు వేల శాలరీతో ఈ యొక్క ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఎఫ్ఎన్ఓకి అయితే పదవ తరగతి, అలాగే ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ ఉండాలి. ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూకి అయితే must possess D M L T or B Sc M L T మరియు if intermediate vocational course ఉన్నట్లయితే చెప్తున్నారు. ఇది విశాఖపట్నం జిల్లా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఏడో తేదీ సాయంత్రం ఐదు గంటల లోపలకి అయితే అప్లై చేసుకునే అవకాశం అయితే కల్పిస్తున్నారు. ఈ అప్లికేషన్ కూడా ఇక్కడైతే వాళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సో ఇది మనకి ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో వచ్చిన ఐదు నోటిఫికేషన్స్. సో మరో రెండు జిల్లాల నుంచి కూడా మనకి ఈ యొక్క నోటిఫికేషన్స్ అయితే విడుదల అయితే జరిగింది. అక్కడ ఇంకా చాలా రకాలైనటువంటి నోటిఫికేషన్స్, I mean vacancies, రకరకాలైనటువంటి పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. సో వాటిని మనం రేపైతే ఆ యొక్క వీడియోని అయితే అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. సో ప్రస్తుతానికి వచ్చిన ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి ఈ జిల్లాల వాళ్ళు అయితే అప్లై చేసుకోండి. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, లేకపోతే మీకు ఇంకా ఏ ఎలాంటి పోస్టుల కోసం మీరు వెయిట్ చేస్తున్నా, మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, ShareChat గ్రూప్లలో కానీ, లేకపోతే కింద కామెంట్ సెక్షన్ అయినా సరే, లేదా మన Website Link అక్కడ అక్కడైనా మీరు తెలియచేయవచ్చు మీకు ఏ అభిప్రాయం ఉన్నా సరే. సో ఇది మనకి ప్రస్తుతానికి వచ్చిన ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన ఉద్యోగులకు సంబంధించి డీటెయిల్స్ అండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, ShareChat గ్రూప్స్లలో కూడా జాయిన్ అవుతుండండి. Thanks for watching.